నమస్కారం. మన శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే మందుల కంటే ముందుగా ఆహారం శుద్ధంగా ఉండాలి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మన ఇంట్లో రోజూ కనిపించే ఒక చిన్న గింజ గురించి, verusenagalu, పల్లీలు. చాలామంది వీటిని కేవలం స్నాక్గా మాత్రమే చూస్తారు. కాని ప్రకృతి మనకిచ్చిన అత్యంత శక్తివంతమైన సహజ ఔషధ ఆహారమిది. ఈ వీడియోలో పల్లీలు తినడం వల్ల మన శరీరానికి ఏం లాభం, ఎంత తినాలి, ఎలా తినాలి అన్నీ సహజంగా మీకు వివరిస్తాను.
చాలామంది వీటిని కేవలం స్నాక్గా మాత్రమే చూస్తారు. కాని ఇదొక పూర్తి ఔషధ ఆహారమని మీకు తెలుసా? 1. పల్లీల స్వభావం. verusenagalu ప్రకృతి మనకిచ్చిన చౌకైన కాని అత్యంత శక్తివంతమైన ఆహారం. ఇది నేలలో పండుతుంది కాబట్టి ఇందులో భూమి నుంచి వచ్చే ఖనిజాలు సహజంగా ఎక్కువగా ఉంటాయి. ప్రోటీన్, మంచి కొవ్వులు, ఖనిజాలు, విటమిన్లు అన్నీ సమతుల్యంగా ఉంటాయి. 2. శరీరంపై ప్రభావం. ముందుగా కండరాల గురించి మాట్లాడుకుందాం. పల్లీల్లో ఉండే ప్రోటీన్ మన కండరాలను బలపరుస్తుంది. వయస్సు పెరిగే కొద్దీ కండరాల క్షీణత తగ్గిస్తుంది. ఇప్పుడు గుండె గురించి. పల్లీల్లో ఉండే మంచి కొవ్వులు రక్తనాళాలను శుభ్రంగా ఉంచుతాయి. చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. హృదయానికి ఇది మంచి ఆహారం. 3. మెదడు అండ్ ఎనర్జీ. మన మెదడుకు నిరంతర శక్తి కావాలి. పల్లీల్లో ఉండే విటమిన్ బి సమూహం మెదడు కణాలకు ఆహారం అందిస్తుంది. జ్ఞాపకశక్తి మెరుగుపడుతుంది. అలాగే పనిచేసేవారు, శ్రమించేవారు, వృద్ధులు, స్టూడెంట్స్ అందరికీ ఇది మంచి ఎనర్జీ ఫుడ్. 4. డయాబెటీస్ మరియు బరువు. చాలామంది అడుగుతారు, డయాబెటీస్ ఉన్నవాళ్లు పల్లీలు తినవచ్చా అని. పీహెచ్ మితంగా తింటే తినవచ్చు. పల్లీల గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ, షుగర్ ఒక్కసారిగా పెరగదు. బరువు విషయానికొస్తే అధికంగా తింటే ఏ ఆహారమైనా బరువు పెరుగుతారు. కాని రోజుకు కొద్దిగా తింటే ఆకలి నియంత్రణలో ఉంటుంది. అతి తినడం తగ్గుతుంది. 5. ఎంత తినాలి, ఎలా తినాలి? ప్రకృతి ఆహారాల్లో ముఖ్యమైన సూత్రం ఒకటే, మితాహారం. రోజుకు 25 నుంచి 30 గ్రాములు చాలు. ఉదయం లేదా మధ్యాహ్నం స్నాక్గా తినండి. వేయించినవి కంటే తేలికగా ఉడికించినవి లేదా ముడివే శ్రేయస్కరం. 6. జాగ్రత్తలు. పల్లీలకు అలర్జీ ఉన్నవారు తప్పకుండా దూరంగా ఉండాలి. అలాగే నూనెలో బాగా వేయించినవి, ఉప్పు ఎక్కువ వేసినవి ఆరోగ్యానికి మంచివి కావు. సహజంగా, సరళంగా తినడమే మేలు. కన్క్లూజన్. ప్రకృతి మనకిచ్చిన ఈ చిన్న పల్లి సరైన మోతాదులో తింటే ఆరోగ్యానికి గొప్ప వరం. రోజూ సహజ ఆహారం తినండి. శరీరాన్ని రోగాల నుంచి స్వయంగా రక్షించుకోండి. ధన్యవాదాలు.
ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఇతరులకు కూడా షేర్ చేయండి. ప్రకృతి ఆహారాలపై ఇంకా అవగాహన కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్.